ఉమ్మడి Kurnool జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి srisailam శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి క్షేత్రంలో maha shivaratri బ్రహ్మోత్సవాలు అయితే కన్నుల పండుగ కొనసాగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇవాళ ముఖ్యమైన ఘట్టం పాగా అలంకరణ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఆలయంలోని అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున ఎలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి srisailamలో? స్వామివారికి ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి మల్లికార్జున స్వామి వారు, అష్టాదశ శక్తిపీఠ స్వరూపురాలైనటువంటి భ్రమరాంబాదేవి ఈ మహాక్షేత్రంలో కొలువు తీరి ఉన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగమైనటువంటి శ్రీ మల్లికార్జున స్వామి వారు, అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవ శక్తిపీఠమైనటువంటి భ్రమరాంబాదేవి ఈ మహాక్షేత్రంలో కొలువు తీరి ఉన్నారు. ఈ మహాక్షేత్రంలో ఏదేని పూజా కార్యక్రమం నిర్వహించినప్పటికీ వెయ్యింతల ఫలితాన్ని ఇస్తుందని యొక్క పురాణ వచనము. కాబట్టి ఈ మహాక్షేత్రంలో విశేషంగా పాగాలంకరణ, లింగోద్భవ లింగోద్భవానికి సంబంధించినటువంటి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఈ కార్యక్రమంలో ఈ maha shivaratri రోజున విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది.
అయితే ముఖ్యంగా స్వామివారికి శివరాత్రి రోజున ఎలాంటి నిష్ఠ నియమాలతో పూజిస్తే మంచిది మంచిగా జరుగుతుందని విశ్వసిస్తారు?
స్వామివారిని లింగోద్భవ కాలంలో ఏదేని శివలింగానికి అర్చించినప్పటికీ వెయ్యింతల ఫలితాన్ని ఇస్తుందని పురాణ వచనం.
అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఆలయంలో ప్రత్యేకించి శివరాత్రి రోజున ఈ పా పాగా అలంకరణ అనేది ప్రత్యేకంగా నిర్వహిస్తుంటారు. దీనికి ఉండే విశిష్టత ఏంటి స్వామి?
మనకైతే నూతనంగా వివాహంలో వధు వరుడికి అయితే ఏ విధంగా పాగాలంకరణ చేయడం జరుగుతుందో అదేవిధంగా సాక్షాత్తు లోక కళ్యాణార్థమై నిర్వహించే ఈ maha shivaratri రోజున పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం విశేషంగా జరుపుకు జరుపుకుంటున్నాము. అందులో ఎన్నో సంవత్సరం నుంచి స్వామివారికి పాగాలంకరణ కార్యక్రమం ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమం. విశేషంగా శ్రీ ఈ పాగాలంకరణ కార్యక్రమం కేవలం శ్రీశైల మహాక్షేత్రంలో మాత్రమే ఉంది.
చూస్తున్నారు కదా, ఇది ఇవాళ maha shivaratri సందర్భంగా srisailamలో జరిగేటటువంటి ఉత్సవం యొక్క ప్రత్యేకత. దీనికి సంబంధించి ఇవాళ రాత్రి ఈ పా పాగా అలంకరణ అనంతరం స్వామివారి కళ్యాణోత్సవం జరపనున్నారు.